ఆయన అసలు మొన్న నేను వెళ్ళాను ఆయన కల కలిసినప్పుడు ఒక చిన్న రూమ్ లో నాలుగు కుర్చీలు కూర్చొని ఉన్నారు. దానికి ముందు నేను చూసిన కళ్యాణ్ అన్న వేరే, is power star. ఆయన అక్కడ ఆయన ఆయన కారు, ఆయన బంగ్లా, ఆయన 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 ఇట్లంటే ఎంతమంది పరిగిస్తారు. ఆ నిజం చెప్పాలంటే అత్తారింటికి దారిలో పెట్టారు చూసారు, అది నిజం, అబద్ధం కాదు, అది ఆయన జీవితం అది. సో ఆ జీవితాన్ని వదిలేసి రాష్ట్రంలో అంటే ప్రజలు బాగుపడాలి, ప్రజల్లో కరెక్ట్ గా విద్యా వైద్యం లేదు, మనుషులు బాగలేరు అని చెప్పి అన్ని వదులుకొని వచ్చారు. సో అలాంటి ఆయన్ని మీరు నానా మాటలు అంటున్నారు, నానా నానా ఏదో చెప్తున్నారు. చూడండి, ఇనుము కాలుస్తున్నారు కదా, కాలిపోతుంది కదా, కాలుతుంది కదా అనుకుంటున్నారు. కానీ అదే ఇనుము సంకెళ్ళలాగా మారుతాయి. సో ఆ రోజు ఆ రోజు తొందరలో ఉంది ఆ సంఖ్యలు చేతులు కూడా పడతాయి. సో అందుకే ఆ ఇనుముని ఇనుములాగానే ఉంచండి, కాల్చొద్దు. అది ఇనుము ఎవరో కాదు, పవన్ కళ్యాణ్. సో ఈ రోజు నా పరిచ పరిచయ వేదిక నేను మెయిన్ పెట్టడానికి కారణం ఏంటంటే, రావడానికి కారణం కళ్యాణ్ గురించే. ఆ మనిషి ఒంటరిగా పోరాడుతున్నాడు, ఒంటరిగా. మనంతా ఉన్నాం, కానీ అవతల సైడ్ డబ్బు ఉంది, మనుషులు ఉన్నారు, రౌడీలు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, ఏ అన్ని ఉన్నాయి ఆయనకి. కళ్యాణ్ అన్న ఒక్కడే ఉన్నాడు. ఆ ఒక్కడే చూసి కళ్యాణ్ అన్న నేనున్నాను నీ గురించి, నా తల నీ దగ్గర పెడతా తీసి, దాన్ని వెంటాడుకుంటావా గౌరవంగా పెడతావా అది నీ ఇష్టం. ఇది నేనేదో డైలాగులు చెప్పడానికో విజిల్ చేసుకోవడానికి నేను చెప్పట్లా. జనం గురించి మీరు పోరాడే కానీ నేను ఒక పార్టీగా పోరాడాలని వస్తున్నా. మాకు ప్రజారాజ్యం పెట్టినప్పుడే, ఆయన తిరుగుతున్నప్పుడే మాకు చెప్పిన మాట ఏం తెలుసా? మేము షూటింగ్స్ లో ఉన్నప్పుడు పులి సినిమా జరుగుతుంది, అప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఈసారి మేము గెలిస్తే ఈసారి ఉంటాము, తర్వాత సారి ఉంటాం, తర్వాత అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈసారి అసలు ఈసారి ఆయన గెలిచిన, మన ప్రభుత్వాన్ని పెట్టిన నెక్స్ట్ ఇరవై ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిది ఆయన సీఎం అయిన తర్వాత ఆయన మాకు చెప్పింది, నేను ఒక్కసారి రెండు సార్లు చేస్తా, తర్వాత జనసేన పార్టీ నుంచి మైనార్టీస్ లో ఎవరైనా ఉండ ఉన్నా వాళ్ళు నేను పక్క నుండి వాళ్ళు సీఎంగా నిలబెట్టి గెలిపించి, సామాజిక న్యాయం అంటే ఇది, అందరూ బాగుండాలి, కుల మత భేదాలు ఏమీ లేదు, అందరూ ఒకటే అని చెప్పి మేము చేద్దామని చెప్పి ఇది ఎప్పుడో చెప్పిన మాట ఆయన. అది కళ్యాణ్ అన్న అంటే. కళ్యాణ్ గారు ఏదో ఊరినే వచ్చేసి ఏదో చేసేద్దామని రాలా, ఏదో ఆయనకి డబ్బులు తక్కువ ఉండో లేదంటే ఏదో ఉందో. ఏ ప్యాకేజ్ ప్యాకేజ్ అంటే ఆయనకి లేని డబ్బులా? ఆయనకి లేని డబ్బులా ఏంటి? ప్యాకేజ్ అంటే ప్యాకేజ్ తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు, బాగానే పెట్టుకుంటున్నారు. సో ఒక చిన్న మాట చెప్తాను, ప్యాకేజ్ ప్యాకేజ్ అంటున్నారు.